నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశం గురించి లోతుగా మాట్లాడుకుందాం. ఆధారం ఏంటంటే ముళ్ళ నుండి పూల బాట. పేరు వెంటనే తెలుస్తోంది కదా, ఇది ఒక పరివర్తన ప్రయాణం గురించి చెబుతుంది. అంటే మనలో ఉండే ముళ్ళలాంటి వికారాలు, వాటి నుండి విముక్తి పొంది మంచి గుణాలని పూలుగా ఎలా వికసించాలి అనేది దానిమీద దృష్టి పెడుతుంది.
ఖచ్చితంగా దీని ముఖ్య ఉద్దేశ్యం అదే, ఆధ్యాత్మికంగా శుద్ధి అవ్వడం. మన లోపల ఉండే అడ్డంకులు అంటే ఈ వికారాలు, వాటిని ఎలా దాటాలి, నిజమైన అంతర్గత శాంతి, స్వచ్ఛత ఎలా పొందాలి అనేది వివరిస్తోంది. దీనికి ఆత్మ, దాని అనాది ప్రయాణం ఈ భావనలో పునాది అనమాట.
అవును. ఇందులో నన్ను బాగా ఆకట్టుకున్నదేంటంటే తండ్రి అంటే బాబా, ఆయన ముళ్లలాంటి వాళ్లని కూడా, అంటే చాలా వికారాలున్నవాళ్లని కూడా పూలలాగా మారుస్తారని చెప్పడం.
అవును, అది చాలా ముఖ్యమైన పాయింట్.
మరి వికారాలలో కూడా కామాన్ని రావణుడు అన్నారట, అదే ప్రధాన శత్రువని.
అవునవును, కామాన్ని మహాశత్రువు అన్నారు. ఎందుకంటే అది ఆత్మ స్వచ్ఛతను బాగా పాడు చేస్తుందని మూలం నొక్కి చెబుతుంది. ఇక్కడ ఇంకో విషయం గమనించాలి. ఈ ఒక్క జన్మలో మనం పవిత్రంగా మారితే దాని ఫలితం భవిష్యత్తులో 21 జన్మల దాకా ఉంటుందట. స్వర్గజీవితంలాగా సుఖంగా, శాంతిగా అలా ఒక ఆశ ఇస్తుంది.
ఓ, 21 జన్మల వరకు. బావుంది. సరే, మరి ఈ మార్పు ఎలా వస్తుంది? కేవలం తెలుసుకుంటే సరిపోతుందా, లేక ఏదైనా ప్రాక్టీస్ చేయాలా?
ఊరికే తెలుసుకుంటే చాలదు, సాధన ముఖ్యం. ఇక్కడ చెప్పిన పద్ధతి ఏంటంటే అంతర్ముఖులుగా అవ్వడం. ఉదాహరణకు తాబేలుంది గదా?
అవును.
అది ఎలా తన కాళ్ళు, తల అన్నీ లోపలికి లాక్కుంటుంది?
అవును, బయట ఏదైనా ప్రమాదం అనిపిస్తే.
అలాగే మనం కూడా ఈ శరీరం నుండి, బయటి ప్రపంచం ఆకర్షణల నుండి మనస్సును, బుద్ధిని కొంచెం వెనక్కి తీసుకోవాలి. ఆత్మస్వరూపంలో స్థితులు కావాలి. ఇది బహిర్ముఖతకు, అంటే బయట భజనలు, యాత్రలు వీటికి కొంచెం భిన్నం.
అంటే ప్రపంచం నుండి పూర్తిగా దూరం జరగాలా? అది ఎలా సాధ్యం? అందరూ పనులు చేసుకునేవాళ్లే కదా.
పూర్తిగా దూరమని కాదు, ప్రపంచంలో ఉంటూనే, పనులన్నీ చేసుకుంటూనే మనస్సును అతీతంగా ఉంచుకోవటం. దీంతోపాటు ఇంకో కీలకమైన సాధన స్మృతి.
స్మృతి అంటే?
అంటే తండ్రిని, పరమాత్మను ప్రేమగా నిరంతరం గుర్తుచేసుకోవడం. ఈ స్మరణ ఒక యోగాగ్ని లాంటిది. అది గత జన్మల పాపకర్మల లెక్కను, అంటే వికర్మలను కాల్చేస్తుందని చెబుతారు.
వికర్మలను కాల్చేయడం అంటే పాపాలు పోతాయన్నమాట.
ఒక రకంగా అంతే. ఈ స్మృతి అనేది ఆత్మ యొక్క జన్మల చక్రముంది కదా, దాని జ్ఞానంతో ముడిపడి ఉంటుంది. దీన్నే స్వదర్శన చక్రం అంటారు.
అంటే 84 జన్మల చక్రం. ఈ చక్రజ్ఞానం ఇంకా తండ్రి స్మృతి, ఈ రెండిటి ద్వారా మనలోని నెగిటివ్ ఆలోచనలు పోయి దైవీ గుణాలు పెరుగుతాయి.
ఓకే, ఇవి కొంచెం లోతైన విషయాలు. సులభంగా అర్థం కావడానికేమైనా పోలికలు, ఉదాహరణలు వాడారా ఇందులో?
ఉన్నాయి, చాలా మంచి ఉపమానాలు వాడారు. ఒకటి కమల పుష్పం.
ఆ, తెలుసు, తామర పువ్వు.
అది బురద నీటిలో పెరుగుతుంది. అయినా దానికి ఆ బురద నీరు అంటదు కదా, చాలా పవిత్రంగా ఉంటుంది. అలాగే మనం కూడా ఈ సంసారంలో, ప్రపంచంలో ఉంటూనే వికారాలకు అతీతంగా ఉండాలని సూచన.
చాలా బావుంది ఈ పోలిక. ఇంకా?
ఇంకోటి భ్రమరం. అది మామూలు పురుగును కూడా తనలాంటి భ్రమరంగా మారుస్తుందని అంటారు కదా.
అవును, విన్నాను.
అలాగే జ్ఞానులు కూడా తమ జ్ఞానంతో, వాళ్ల సాంగత్యంతో ఇతరులను మార్చాలని ఇది చెబుతుంది.
తోటమాలి ఉపమానం కూడా ఉంది కదండి?
అవును, బావుంది అది కూడా. బాబా ఒక తోటమాలిలాంటివారు. ఈ ప్రపంచం ఒక అడవిలాంటిదైతే అందులో ముళ్లలాంటి ఆత్మలను ఏరి వారికి జ్ఞానమనే నీరు పోసి ప్రేమతో పెంచి మంచి గుణాలనే పూలుగా వికసించే ఒక తోటను తయారు చేస్తున్నారని అర్థం. ఈ జ్ఞానం వల్లే ఆత్మకు మూడవ నేత్రం వస్తుందని కూడా అంటారు.
మూడవ నేత్రన అంటే?
అంటే ఈ మామూలు కళ్లకు కనపడని సత్యాన్ని గ్రహించే శక్తి, ఒక దివ్యదృష్టి అన్నమాట.
ఓకే ఓకే, ఇవన్నీ సిద్ధాంతాలు, పోలికలు. మరి ప్రాక్టికల్గా ఆచరణలో ఏం చేయాలి? ఏమైనా టిప్స్ ఉన్నాయా?
మన ఆధ్యాత్మిక ప్రయాణం ఎలా సాగుతోంది, ఎక్కడ తప్పులు చేస్తున్నాం, ఎలా సరిదిద్దుకోవాలి అని చూసుకోవడం.
డైరీలాగా రాసుకోవడమా?
అలా అనుకోవచ్చు. రెండవది పవిత్రత. ఇది చాలా ముఖ్యం. కేవలం మనసులోనే కాదు, మాటల్లో, పనుల్లో కూడా స్వచ్ఛత పాటించాలి. ఆహారంలో కూడా పవిత్రత, అంటే పథ్యం ఉండాలి.
ఆహారంలో అంటే సాత్విక ఆహారం తీసుకోవడమా?
అది కూడా. దాంతోపాటు ఆ ఆహారం ఎలా సంపాదించారు, ఎవరు వండారు, వాళ్ల మానసిక స్థితి ఎలా ఉంది, ఇవన్నీ కూడా ప్రభావం చూపుతాయని మూలం సూచిస్తుంది.
అమ్మో, అంటే ఇది పూర్తి లైఫ్ స్టైల్ మార్పనమాట. ఇంత కష్టపడితే ఫైనల్ గోలేంటి?
లక్ష్యం చాలా ఉన్నతమైనది. ఈ జ్ఞానం, స్మృతి ద్వారా సాధన చేసి వికారాలపై గెలిచిన ఆత్మలు విజయమాలలో మణులు అవుతారట. అంటే విజేతల మాలలో ఉంటారు. అంతిమంగా తమను తాము తెలుసుకొని మనసును జయించి స్వీయ రాజ్యాధికారం పొందడం.
స్వీయ రాజ్యాధికారం.
అవును, దానికి రాజ్యతిలకం అని కూడా అంటారు. అంటే తమ కర్మలకు, తమ స్థితికి తామే యజమానిగా మారడం. జ్ఞానానికి పగలు, భక్తికి రాత్రి తేడా కూడా క్లుప్తంగా చెప్పారు.
జ్ఞానం వెలుగునిస్తే భక్తి మార్గంలో ఎక్కువ శ్రమ ఉంటుందని అంటారు.
అద్భుతం! మొత్తం మీద చూస్తే ఈ ముళ్ళ నుండి పూల ప్రయాణం ఇది పూర్తిగా మన చేతుల్లోనే ఉంది. మన సంకల్పం, మన ప్రయత్నం వీటిపైనే ఆధారపడి ఉంది. ముఖ్యంగా తండ్రిని స్మరించడం, వికారాల నుండి, దేహభానం నుండి వైరాగ్యం పాటించడం, ఇవే కీలకమని అర్థమవుతోంది.
నిజమే. ముగింపుగా ఒక్క విషయం ఆలోచించవచ్చు. ఈ మూలం మనస్సాశక్తి గురించి కూడా చెబుతుంది. అంటే శ్రేష్టమైన, స్వచ్ఛమైన సంకల్పాల శక్తి. ఈ శక్తితో కేవలం మనల్ని మనం మార్చుకోవడమే కాదు, ప్రపంచ పరివర్తన అనే పెద్ద లక్ష్యంలో కూడా ఎలా భాగస్వాములం కాగలమో అనేది ఆసక్తికరం. అలాగే జ్ఞానం నిండిన ఆత్మకు భయముండదు. అదే సమయంలో ఎంతో వినమ్రత ఉంటుంది. ఈ రెండూ ఎలా కలిసి ఉంటాయో గమనించవచ్చు. వ్యక్తిగతంగా మనం చేసే ఈ అంతర్గత కృషి అది సమాజంపై, సామూహిక పరివర్తనపై ఎలాంటి ప్రభావం చూపుతుంది అనేది నేటి కాలానికి కూడా చాలా అవసరమైన ఆలోచన.